thailand కి పోయినావా, అమ్మాయిలతో ఎంజాయ్ చేసినావా, బ్యాటింగ్లు చేసినావా, మందు తాగినావా, సిగరెట్లు తాగినావా, వాటర్ స్పోర్ట్స్ ఆడినావా అన్నట్టు ఉండాలి. కానీ వేరే ఇంకా ఇతర పనులు మాత్రం ఏం చేయకండి మావా. ఇమిగ్రేషన్ దగ్గర నేను వీడియోలు తీసిన మావా, అంటే బాలీలో ఏం చేసిన అంటే థాయిలాండే కాదు ఎక్కడైనా సరే ఇమిగ్రేషన్ దగ్గర వీడియోలు తీయొద్దు. నేను ఇమిగ్రేషన్ దగ్గర వీడియోలు తీయలేదు. కాకపోతే ఏంటంటే బాలీలో సెక్యూరిటీ చెక్ అయిపోగానే కరెక్ట్ గా దానమ్మ బాలి డ్యూటీ ఫ్రీ అని ఉంటది, కరెక్ట్ సెక్యూరిటీ చెక్ అయిపోగానే ఉంటది. సర్లే వేసుకుంటూ పోయి ఇట్లా అప్పుడే వా బాలీకి వచ్చేసిన బాలి డ్యూటీ ఫ్రీ అని ఇట్లా ఇట్లా చూపిస్తున్నా, వచ్చారు పోలీసు వాళ్ళు. బా గంట సేపు సావదొబ్బిరమ్మా, నువ్వే నుంచి వస్తున్నావు, నువ్వెందుకు ఇది చేస్తున్నావు అన్ని క్వశ్చన్లు అడిగారు. లాస్ట్ కి గంట సేపు నిల్చోబెట్టారు. నాతో పాటు ఇంకో పది మంది నిల్చోబెట్టారు. అందులో కొంతమంది రిటర్న్ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోలేదన్నమాట. మీరు ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు అడిగినా అడగకపోయినా కొన్నిసార్లు అడుగుతారు, పక్కా అడుగుతారు. అడిగినప్పుడు మాత్రం మీకు అక్కడనే బుక్ చేపిస్తారు అనమాట రిటర్న్ ఫ్లైట్ టికెట్. వాళ్ళు బుక్ చేపిస్తే మాత్రం చాలా దారుణంగా పడతాయి మా కాస్ట్. సో మీరు ముందే రిటర్న్ టికెట్ కూడా బుక్ చేసుకోండి. ఓకే, మీకు visa thirty days to ninety days పక్కా ఇస్తారు ఎక్కడికి పోయినా. సో ముందే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఎక్కడికి పోయినా కూడా పాస్పోర్ట్ పక్కా క్యారీ చేయండి మా. పాస్పోర్ట్ లేకుండా మీరు ఎక్కడికి వెళ్ళకండి, పాస్పోర్ట్ మీతోనే పెట్టుకోండి. ఏది మీరు ఒక హాస్టల్లో ఉంటున్నా లేకపోతే D one star two star హోటల్లో ఉంటే వాటిని నమ్మకండి. ఎందుకంటే పెద్ద పెద్ద హోటల్ అయితే వాళ్ళు మంచి మీకు లాకర్లు ఇస్తారు, కానీ చిన్న వాటిలలో లాకర్లు ఇయ్యరు. మీకు బ్యాగ్ అక్కడ పడేసుకొని మీరు అందులో పాస్పోర్ట్ పెట్టుకుంటా అంటే కష్టం, బొగ్గే మీ జీవితం పాస్పోర్ట్ పోయిందంటే ఇంకా మీ కొత్త చెక్కినట్టే ఇక. ఇంకోటి గ్రాబ్ బోల్ట్ రెండు వేసుకోండి మా యాప్స్, అందులోనే ట్యాక్సీ కానీ బైక్ కానీ బుక్ చేసుకోండి. లేకపోతే మీరు బైక్ రెంటల్ తీసుకోవచ్చు అనమాట. మొత్తం ఎక్కడికి పోయినా కూడా మీకు అక్కడ బైక్ రెంటల్ కంప్లీట్ గా ఉంటాయి, ప్రతి లేన్ లో ఉంటాయి. సో మీరు ఏంటంటే అక్కడ తీసుకోండి, లేకపోతే మీరు ఈ గ్రాబ్ కానీ బోల్ట్ కానీ బుక్ చేసుకోండి. మీరు ఇది కాకుండా లేదు ఒక డ్రైవర్ గాడు ఉన్నాడు వాడు సర్లే తక్కువ తీసుకుంటాడు అని చెప్పేసి తీసుకుపోతారు. మీకు అక్కడ వాడు ఎంతకి మాట్లాడినా ప్రూఫ్ ఉండదు. మీరు అక్కడికి పోయిన తర్వాత వాడు రెండు వందలు అన్నది నాలుగు వందల రూపాయలు చెప్తాడు, ఐదు వందలు చెప్తాడు, గొడవ పెట్టుకుంటాడు మీతో, ఇండియన్స్ మొత్తం ఇంతే అంటాడు. మళ్ళీ కావాలని లాస్ట్ మనల్ని బ్లేమ్ చేస్తారు నా కొడుకులు. నెక్స్ట్ వచ్చేసి బార్ల స్కామ్ మావా. ఈ బార్ల స్కామ్ ఎట్లుంటదంటే ఇప్పుడు పోతుంటే మీకు సోయి సిక్స్ కానీ లేకపోతే సోయి కౌబాయ్ కానీ ఇట్లా మంచి మంచి స్ట్రీట్స్ ఉంటాయి, అందులో మొత్తం పోర్లే ఉంటారు. మీరు అక్కడికి పోగానే ఆ పోర్లను చూసి వావ్ టెంప్టింగ్ అయిపోయి సర్లే బాగున్నారు కదా అని పోదాం వీళ్ళతో బ్యాటింగ్ చేద్దాం అని అనుకుంటే సరే వాళ్ళు వస్తారు, మీరు వాళ్ళతో మాట్లాడుకుంటే ఆ బార్కి కొంచెం ఫైన్ కడితే వస్తారు. కాకపోతే ఏంటంటే మీరు అక్కడ తాగుతా నాకు మందు తాపి అంటారు. సర్లే ఓకేలే నువ్వు మందు తాపిస్తా అంటావు, పోతావు. పోయిన తర్వాత నా దగ్గర పైసలు లేవు నేను బీర్ తాపిస్తా అంటావు. సరే ఓకే అని వాళ్ళు బీర్ తాగుతారు. దాని తర్వాత నువ్వు వాళ్ళ దగ్గర నుంచి పక్కకెటో పోయినావు అనుకో వాష్రూమ్కి ఎటో, నేను ఈ లోపే ఇంకో బీర్ కూడా తాగినా అని చెప్తారు. మొత్తం రెండు వందల బాటిల్ రెండు వందల బాటిల్ ఎక్స్ట్రా వేసేస్తారు. సో మీకు వెయ్యి వెయ్యి రూపాయలు కావాల్సిన బిల్లు రెండు వేలు మూడు వేలు కూడా అవుతాయి. అందుకని జాగ్రత్తగా ఉండరు. మీరు జస్ట్ ఒక వాళ్ళకి తాపియాలి అనుకుంటే నా దగ్గర ఇన్నే పైసలు ఉన్నాయి నీకు ఒక బీర్ తాపిస్తా అని బీర్ తాపిచ్చి అక్కడనే కూర్చోరి, అక్కడి నుంచి లేవకండి అసలు. లేచిర్రంటే మీకు కుట్లు పడినట్టే. ఇంకోటి ఏంటంటే సేఫ్టీ మాత్రం పక్కా యూజ్ చేయండి మామ. అక్కడ లేడీ బాయ్స్ ఇదివరకు ఎట్లా అంటే మిక్స్ లో ఉండేవి, ఇప్పుడు ఏంటంటే లేడీ బాయ్స్ సపరేట్ గా ఉంటున్నారు అనమాట. వాళ్ళు ఏంటంటే లేడీ బాయ్స్ ఫీమేల్స్ అన్ని కలిపి కాదు, వాళ్ళు సపరేట్ గా ఉంటున్నారు. సో మీరు ఈజీగా గెస్ చేయొచ్చు మీరు లేడీ బాయా లేకపోతే ఉమెనా అనేది మీరు గెస్ చేయొచ్చు. అండ్ మీరు ముందు అడిగినా కూడా వాళ్ళు చెప్తారు, I'm lady boy, I'm lady boy అంటారు. ఓకేనా? మీరు లేడీ బాయ్ అన్న తర్వాత కూడా మీరు పోవాలనుకుంటే అది మీ ఇష్టం, గుద్ద కుట్లు వేయించుకోండి. ఇంకొకటి, అక్కడ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ బుద్ధిస్ట్ మాంగ్స్ ఉంటారు. పోయి వాళ్ళ దగ్గర అబ్బా వీళ్ళు దేవుళ్ళు అని పోయి వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద పడి దండం పెట్టుకురు అనుకో, వాళ్ళకి అది అపవిత్రం అనమాట, అపవిత్రంలా ఫీల్ అవుతారు. వాళ్ళని టచ్ చేయొద్దు. మెయిన్లీ ఏంటంటే ఉమెన్, ఇండియన్ ఉమెన్ ఏంటంటే తెలవక వాళ్ళని దేవుళ్ళు అనుకుని పోయి టచ్ చేస్తుంటారు. పెద్ద పెద్ద లేడీస్ వాళ్ళందరూ ముసలి వాళ్ళు ఉంటారు ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు పోయి వాళ్ళ కాళ్ళ మీద దండం పెట్టుకుంటారు. అట్లా వాళ్ళని టచ్ చేయొద్దు అసలు. ముందు లేడీస్ అసలే టచ్ చేయొద్దు. ఎందుకంటే ఈ మాంగ్స్ కి ఒకటి ఉంటది కదా డిజైర్, ఈ టెంప్టేషన్స్ కి వీటన్నిటికి దూరంగా ఉండాలి అని. సో ఏంటంటే పోయి వాళ్ళ దగ్గర దండం పెట్టుకోవడాలు అట్లాంటివి చేయొద్దు. దూరం నుంచి వాళ్ళని చూసుకుంటే ఓకే దండం పెట్టుకుని ఇట్లా నిల్చోరు, అంతేగాని మీరు పోయి నమస్తే బాగున్నారా బాగున్నారా అని కూడా వాళ్ళ మీద దగ్గర పోయి చేయకండి. One star two star hotels లో కొన్నిసార్లు ఈ పేకాట్లు గ్యాంబ్లింగ్ అవి ఉంటాయి మావా. కెజినోస్ మాత్రం అక్కడ లేవు ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ అయితే లేవు, ఇప్పుడు చేస్తున్నారు. ఓకే, రూల్స్ వస్తున్నాయి, కెజినోని స్టార్ట్ చేద్దామని రూల్స్ వస్తున్నాయి అనమాట thailand లో. ఓకే, మీరు అక్కడ వేరే వాళ్ళు ఆడుతురు కదా అని నేను కూడా పోయి ఆడతా అని హోటల్స్ నడుస్తుంటాయి అనమాట. హోటల్స్ లో పేకాట్లు అయ్యి ఉంటాయి. మీరు పోయి ఆడతా అంటే మీకు మీకు డైరెక్ట్ గా మిమ్మల్ని వేసిపోయి జైలు వేస్తారు, నో డౌట్. కావాలి అదంతా. తర్వాత పైసలు వసూలు చేస్తారు మీ దగ్గర గట్టిగా. సో మీరు జాగ్రత్తగా ఉండండి. రీసెంట్ గా ఎంతో మందిని అరెస్ట్ చేసారు ఈ గ్యాంబ్లింగ్ ఆడుతున్నారని thailand లో. అందులో మన ఇండియన్స్ దగ్గర దగ్గర వంద మంది ఉన్నారు. ఇంకోటి, వాటర్ స్పోర్ట్స్ ఆడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మామ. మీకు పారాగ్లైడింగ్లు, పారాసైలింగ్లు ఇవన్నీ అవసరం అసలు మనకి. ఏదో పోయినా ఎంజాయ్ చేసినా అన్నట్టు ఉండాలి. పారాగ్లైడింగ్లు, పోయి పారాషూట్లకి దూకడాలు ఇవన్నీ వద్దు, ఇవన్నీ పెట్టుకోకండి అసలు. బెస్ట్ ఏదో చిన్న పోరగాళ్ళు అప్పుడప్పుడు చేస్తారంటే ఓకే, కానీ పెద్దోళ్ళు అవసరం లేదు మామ. మన వెయిట్ కాదు ఇది, ఆగవయ్యి అవన్నో ఆడ తెగుతాయి, పోయి ఆడ నుంచి వచ్చి పడతాయి. రీసెంట్గా ఎంతో మంది చచ్చిపోయారు, ఆ న్యూస్ లో కూడా వస్తున్నాయి. ఇంకొకటి, అక్కడ అమ్మాయిలు ఫారినర్స్ కానీ ఎవరైనా పరిచయం అయ్యి నీకేదో ఇంగ్లీష్ ఓ తెగ మాట్లాడేసి నువ్వు వాళ్ళని సెట్ చేసి అబ్బా నేను పడేసిన అమ్మాయిని అని వాళ్ళ కన్సెంట్ తో నువ్వు వాళ్ళతో బ్యాటింగ్లు చేసినా కూడా ఆ నీకు తర్వాతకి ప్రాబ్లం అవుతుంది. ఎట్లా అంటే మొన్న రీసెంట్ గా ఒక కేసు అయింది అనమాట. ఏంటంటే ఇద్దరు ఇండియన్స్, ఫార్టీ ఏజ్ ఉంటది వాళ్ళకి, ఇద్దరు ఇండియన్స్ ఎవరో జర్మన్ అమ్మాయినో ఎవరో మాట్లాడుకున్నారు. మాట్లాడుకోవడం అంటే అదే అక్కడ బీచ్ లో కలిసింది, మాట్లాడిరు, అందరు కలిసి తాగిరు, తర్వాత బీచ్ లో బ్యాటింగ్ చేసిరు. బ్యాటింగ్ అంతా అయిపోయినాయి, బానే ఉంది. తర్వాత పోయి ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు సీసీ కెమెరా ఈ ఆధారంగా ఇద్దరు ఇండియన్స్ అరెస్ట్ చేసిరు. అరెస్ట్ చేసింది బానే ఉంది. తర్వాత మళ్ళీ విట్నెస్ ఏం చెప్పారు, అక్కడ వేరే వాళ్ళు చూసిన విట్నెస్ ఏం చెప్పారంటే ఆ అమ్మాయి వాళ్ళతోనే కలిసింది, ఆ అమ్మాయి మంచిగా మాట్లాడింది, ఆ అమ్మాయి వాళ్ళతో కలిసి తాగింది, ఇంకా ఆ అమ్మాయి కలిసి వాళ్ళతో బ్యాటింగ్ చేసింది కూడా నేను చూసినా అని విట్నెస్లు చెప్తారు. ఇప్పుడు అక్కడ ఎవరు ఏం చేసినా కూడా ఇప్పుడు వాళ్ళని పట్టుకురావడం కష్టం అనమాట. పోలీసులు ఏంటంటే అక్కడ మీరు ఆ అమ్మాయి మీద ఫోర్స్డ్ గా ఏదో చేసిర్రు కాబట్టి నేను బొక్కలేస్తున్నాం అని చెప్పేసిర్రు అంతే. సో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మీకు ఓకే అనుకున్నా గానీ లేకపోతే మీరు వాళ్ళకి ఓకే అనుకున్నా కూడా పక్కా ముందే రికార్డింగ్ ప్రూఫ్ ఏదో పెట్టేసుకోండి, లేకపోతే వాయిస్ ప్రూఫ్ ఏదో పెట్టేసుకోండి, లేకపోతే గుడిచిపోతారు.
ఇంకొకటి, అక్కడ thailand గవర్నమెంట్ గురించి కానీ లేకపోతే కామెడీ చేస్తూ అంటే ఇక్కడ ఇవన్నీ జరుగుతున్నాయి, గవర్నమెంట్ ఏం చేస్తుంది కానీ పిచ్చి పిచ్చి జోకులు గవర్నమెంట్ మీద మాత్రం అసలు వేయకండి. వేసిరంటే మీకు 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 డైరెక్ట్ మీకు కొత్త చెక్కిరు చెక్కిరు అంతే, ఇంకా తీసుకుపోయి జైలు వేస్తారు మా డైరెక్ట్ గవర్నమెంట్ అగేనెస్ట్ ఏం మాట్లాడినా కూడా. ఇంకోటి ఏంటంటే అక్కడ పబ్లిక్ ప్లేసెస్ లో మాత్రమే తిరగండి మామ. బయట ఎక్కడ చీకటిగా ఉంది ఈడికి పోయి ఏం చేయొచ్చు ఆడికి పోయి ఏం చేయొచ్చు అనుకోకండి. అసలు చీకట్లో మాత్రం తిరగండి, ఎందుకంటే అక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా జరుగుతుంది అనమాట. తీసుకుపోయి నిన్ను కిడ్నాపులు చేసి పైసలు అడుగుతుంటారు. రీసెంట్ గా మన దరిద్రం ఏంటంటే మన ఇండియన్స్ మన ఇండియన్ గ్యాంగే పెద్ద స్కామ్ చేసి ఇట్లా కిడ్నాపింగ్ గ్యాంగ్ అక్కడ thailand లో కిడ్నాపులు చేసి పైసలు అడుగుతారు అనమాట. వాళ్ళని పట్టుకురు మొన్న రీసెంట్ గానే పట్టుకురు, మొన్న మొన్నటి కేసే అదనమాట. సో చాలా జాగ్రత్త ఉండాలి. ఇండియన్సే ఇండియన్స్ కిడ్నాప్ చేసి పైసలు అడిగారు. ఇంకోటి ఏంటంటే అక్కడ బీచ్ రోడ్లలో నడుస్తున్నప్పుడు ఇక కావాలని ఓ ఇండియన్స్ వచ్చి ఎరా నువ్వు పొట్టుకున్నావు, నీకు హైట్ పెరగడానికి ఓ మంది ఇస్తారు అక్కడ పోయి తీసుకో అని అంటారు. ఇండియన్సే చెప్తారు. మళ్ళా మన దరిద్రం ఏంటంటే అక్కడ స్కాములు చేసేది కూడా ఇండియన్సే. మనోళ్ళు పోయి అట్లా అడుగుతారు. అయితే నీకేమైనా జుట్టు లేదనుకో, ఇప్పుడు నాలా జుట్టు తక్కువ ఉందనుకో, పోయి అరే మావ నీకు జుట్టు తక్కువ ఉందిగా అక్కడ మంచి ఆయిల్ దొరుకుతుంది నేను అడ్రస్ చెప్తా పోయి తీసుకో అంటారు. అక్కడికి పోయిన తర్వాత వాడు గట్టిగా రేట్లు చెప్తారు, ఆ రేట్ల ప్రకారం నువ్వు ఇచ్చేసుకుంటావు, అది నీ ఇష్టంలే. కానీ కానీ ఆ ఆయిల్లో ఏం ఉండదు, మట్టిగడ్డ. వీసా నైన్టీ డేస్ ఇస్తారు మావా, లేకపోతే మీకు కొన్ని ఈ వీసాలో fifteen days to thirty days ఉంటది. మీరు మీ వీసా టైం వరకే ఉండండి. ఆ తర్వాత అబ్బా నాకు thailand బాగుంది ఇంకా ఎంజాయ్ చేద్దాం ఇంకెక్కువ రోజులు ఉందాం అనుకుంటే మీరు వీసా ఎక్స్టెన్షన్ కోసం పోండి. ఆఫీసులు ఉంటే ఆడ కన్సులేట్ ఆఫీసులు, వాటి దగ్గర పోతే మీరు గూగుల్లో కొడితే వస్తాయి. అంతేగాని వీసా అయిపోయిన తర్వాత నేను అబ్బా ఇంకా ఉంటా పర్లేదులే ఆ తర్వాత తర్వాత చూసుకుందాం ఎంజాయ్ చేద్దాం రచ్చ చేద్దాం ఇంకంతే, మేము కొత్త ఎక్కుతారు ఇక అంతే. మళ్ళా మీరు ఒక ముప్పై ఏళ్ళ వరకు లేకపోతే కంట్రీ బట్టి ఉంటది అది, ముప్పై ఐదేళ్ల నుంచి ముప్పై ఏళ్ళ వరకు మీరు రాకుండా క్యాన్సిల్ చేస్తారు, వీసా డినై చేస్తారు. సో అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీసా టైం వరకే మీరు ఉండండి. మీరు ఒకలా ఇంకెక్కువ రోజులు ఉండాలి అనుకుంటే వీసా ఆఫీస్కి వెళ్ళి ఆ కన్సులేట్ ఆఫీస్కి వెళ్ళి మీరు అది అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారు పక్కా. ఫారినర్స్ చిల్లర చిల్లర ఎగురుతుంటారు, డాన్స్లు వేస్తుంటారు మా రోడ్ల మీద. కాకపోతే వాళ్ళు ఏమన్నారు, ఓ మస్తు సెలబ్రేట్ చేసుకుంటారు, రచ్చ చేస్తున్నారు. అసలు ఫారినర్స్ ఉంటే వా వాడి బ్యూటిఫుల్ కంట్రీ అంటారు. కానీ మన ఇండియన్స్ కనుక అదే షర్ట్లు తీసేసి రచ్చ రచ్చ డాన్స్లు వేసిర్రు అనుకో, చిల్లర ఎదవలు, చిల్లరోళ్ళు, చెప్రిగాళ్ళు ఇండియన్స్ అన్ని గలీజ్ గలీజ్గా అంటారు మామ. సో బెటర్ అసలు మన మీద ఉన్న ఇంప్రెషన్ ఇంకా పోకుండా మనం అసలు ఏం చేయకపోవడం బెస్ట్. ఈ thailand లాంటి కంట్రీలో టిండర్, బంబుల్ లాంటి యాప్లు వేస్ట్ మామ. ఎందుకంటే సరే యాప్లు ఉంటాయి, కొంతమంది జెన్యూన్ ఉంటారు, అట్లాంటి అమ్మాయిలు ఉంటారు, ఆడికి రమ్మంటారు, పోయి కలవాలి, వాళ్ళతో బ్యాటింగ్ చేసుకోవచ్చు, నువ్వు ఇంత రేట్ మాట్లాడుకొని, లేకపోతే డైరెక్ట్ గా లవ్ లస్ట్, లేకపోతే వాళ్ళకి ఏదో ఫీలింగ్స్ ఉండి నిజానే రమ్మన్నారు, పోయి బ్యాటింగ్ చేసినావు. అది పబ్లిక్ ప్లేస్ అయితేనే పోండి, అంటే అక్కడ చుట్టుపక్కల చూసుకోండి, జనాలు ఉన్న ప్లేస్ ఓకే అనుకుంటే పోండి. అక్కడ ఎవరు లేరు, ఇది పెద్ద నిర్మానుష్య ప్రాంతం అంటే పోతే మీకు చెక్కుతారు. ఇంకోటి ఏంటంటే హోటల్లో దిగిన తర్వాత హోటల్లో సామాన్లు అవన్నీ రిటర్న్ వచ్చేటప్పుడు కొంతమంది బ్యాగులు వేసుకొని వస్తారు. అట్లాంటి కేసులు చాలా ఉన్నాయి. బ్యాగులు వేసుకొని సామాన్లు ఇంక వీడికి హోటల్ తెలియదులే అనుకొని ఇంక వచ్చేస్తారు.
వాళ్ళకి తిక్క పుట్టిందంటే పక్కా అడుగుతారు మా, కొన్నిసార్లు అవమానిస్తారు కూడా. ఈ మొత్తం ఓపెన్ చేసి చూసి అక్కడ అందులోనే వాళ్ళ సామాన్లు ఉన్నాయంటే ఎందుకు తీసుకుపోతున్నావు, నేను ఎవరు తీసుకుపోతున్నాడు అని అందరి ముందే అవమానిస్తారు. సో వాళ్ళ సామాన్లు అక్కడనే పెట్టేసి హోటల్లో ఉన్నామా, ఇన్ని రోజులు ఎంజాయ్ చేసినామా, కొత్త మూసుకుని వచ్చినామా అన్నట్టు ఉండదు. ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తినకండి మామ, ఎందుకంటే వాళ్ళ వాడే ఆయిల్ అస్సలు మంచిది కాదు, చాలా డేంజర్. మీరు స్ట్రీట్ ఫుడ్ తిన్నామంటే ఏదో ఒక్కసారి రెండు సార్లు ట్రై చేయండి అంతేగాని మీరు పదే పదే ఒకటే అదే పట్టుకుని కూర్చోకరు. మీకు సెవెన్ లెవెన్ స్టోర్స్ ఉంటాయి, యాభై రూపాయలు పెడితే సాసేజ్లు వస్తాయి, లేకపోతే చికెన్ పీసులు వస్తాయి, వాళ్ళే అక్కడ ఓవెన్ లో కుక్ చేసి ఇస్తారు. యాభై యాభై రూపాయలు యాభై రూపాయలు అంతే, అవి చేసిస్తారు. మంచిగా మూసుకొని తినరి తిరుగురి. మీరు లేకపోతే ఇండియన్ రెస్టారెంట్ లో తింటా అంటే మీకు పానీపూరి వచ్చేసి రెండు వందల మూడు వందల రూపాయలు ఉంటుంది. ఇంకా మీరు కొత్త చెక్కుకోవడం మీ ఇష్టం. ఇంకోటి ఏంటంటే టైగర్ పార్కులకి, జింకల పార్కులకి, లేకపోతే ఈ క్రొకడైల్ పార్కులకి పోయినప్పుడు వాటి నోట్లో తలకాయలు పెట్టి సెల్ఫీలు దిగుతా, ఆ పులి తోకలు అవుతా, పులి బాల్స్ పట్టుకుని ఊగుతా, ఇట్లాంటివి చేయకండి మావ. ఎందుకంటే అవి క్రూర జంతువులు. మీరు వాటి తోక పట్టుకుని ఉంటే ఎప్పుడో ఒకసారి పురుగు తిరిగి నోట్లో మీ తలకాయ పెట్టుకుని నవ్వులుతాయి అంతే. క్రొకడైల్ ఇది ఇట్లా నోరు ఓపెన్ చేయగానే అందరూ ఇట్లా తలకాయ ఇట్లా ఇటు పెట్టి ఫోటోలు దిగుతారు. అట్లాంటివి చేయకండి, చిల్లర పనులు. అక్కడ వాళ్ళనే కొరికిన వీడియోస్ చాలా ఉన్నాయి, ఓకేనా? అట్లాంటి పనులు చేయకండి. మంచిగా మూసుకొని పోయినవా, ఫోటోలు తీసుకున్నావా, టైగర్లు అయ్యి లేకపోతే క్రొకోడైల్స్ లేకపోతే ఏనుగు ఎక్కినవా, ఎంజాయ్ చేసినావా, అంతే. చలో మా నెక్స్ట్ వీడియోలో thailand లో బ్యాటింగ్ వీడియోలో ఇన్ఫర్మేషన్ తో నేను వస్తా. రెడీగా ఉండండి, ఎక్కడ బ్యాటింగ్లు జరుగుతాయి, ఎంత జరుగుతాయి అనే ఇన్ఫర్మేషన్ తో వస్తా. Until then, bye bye.